అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తు సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. నవంబర్ 7. మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా నుండుడి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 44 వచనం. ప్రభువు రెండవ రాకడను విశ్వసించు ప్రతి వారును 10 మంది కన్యకలు తమ చేతిలో దివిటీలను ఎట్లు పట్టుకునిరో అట్లు మనము దివిటిని పట్టుకొనవలెను. దివిటి సంఘమునకు గుర్తుగా ఉన్నది. ఈ దివిటి తరచుగా మురికి గుడ్డలతో బురదతోనూ చేయబడును. ఇది మనకు అన్వయించబడుచున్నది, మనల్ని సూచించుచూ ఉన్నది. ఎందుకనగా పాపులముగా మన నీతి అంతయు మురికి గుడ్డలను పోలి ఉన్నది. యెషయా గ్రంథం 64:6. ఆయన సంఘ సభ్యులముగా మనం ఆయన వెలిగే దివ్వలము. మన దీపములు వెలుగుచున్న ఎడల మనం ఆయనతో లోపలి గదిలోనికి వెలుటకు అర్హులమగుదుము. మనం పరిశుద్ధాత్మచే నడిపించబడి పాలించబడుటకు ఇష్టపడవలెను. యోహాను సువార్త 3:34. దేవుడు మనకు సంపూర్ణ పరిమాణములో పరిశుద్ధాత్మనిచ్చుటకు ఇష్టపడుచున్నాడు. మనం ఆయన యొద్దకు వెళ్ళి అడుగుటకు భయపడకూడదు. 2 తిమోతి 1:7. మానవుల దృష్టికి నీవెంత తక్కువగా చిన్నగా కనిపించినను నీవు దేవుని దగ్గరకు వెళ్ళుటకు నీకు రాత్రైనను పగలైనను హక్కు ఉన్నది. 10 మంది కన్యకలలో బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు ఇద్దరు కూడా తిరిగి జన్మించిన ప్రజలను సూచించుతున్నారని నేను నమ్ముచున్నాను. కన్యక అను పదము అవిశ్వాసులకు ఉపయోగించబడనేరదు. రెండవదిగా అవిశ్వాసులకు వెలుగు ఉండదు. మూడవదిగా అవిశ్వాసులు పరిశుద్ధాత్మను కలిగి ఉండరు. నాలుగవదిగా అవిశ్వాసులు ప్రభు అయిన యేసు వచ్చినప్పుడు ఆయనను చూడవలనని ఎప్పుడునూ తలంచరు. కేవలం తిరిగి జన్మించిన వారే ఆయనను చూడవలనని, ఆయనను ఆహ్వానించుటకు ముందుకు వెళ్ళనాశించుదురు. కానీ చాలామంది విశ్వాసులు బుద్ధి లేని కన్యకలను పోలి ఉన్నారు. ఆయనను స్వీకరించుటకు తగిన సిద్ధపాటును చేసుకున్నారు. కాబట్టి ప్రభువు మనలను తాను ఏ సమయములోనైనను రావచ్చునని హెచ్చరించుచున్నాడు. ఆయనను ప్రశ్నించే హక్కు ఎవరికి లేదు. మరొక ప్రక్క మన దీపములు సిద్ధే సమృద్ధి అయిన నూనెతో ఎప్పుడూ సిద్ధముగా ఉండవలెను. నూనె పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉన్నది. తగినంత నూనెను కలిగి ఉండుట అనగా పరిశుద్ధాత్మ అధీనములో ఉండి పరిశుద్ధాత్మచే స్వాధీనపరచబడిన జీవితములను కలిగి ఉండుట.
ఆయన ఒక్కడు మాత్రమే నిన్ను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉంచగలడు. పరిశుద్ధాత్మతో నింపబడి ఉండుట గురించి కొన్ని తప్పుడు అభిప్రాయములు కలవు. కొందరు పరిశుద్ధాత్మతో నింపబడి ఉండుట అనగా ఒకరు ప్రత్యేకమైన విధంగా భాషలతో మాట్లాడుట అని తలంచుదురు. మనము విశ్వాసులమైన ఎడల పరిశుద్ధాత్మను కలిగి ఉందుము. మనం ఆయనను స్తుతించుచూ ఉందుము. చిన్న విషయములలో కూడా ఆయన ఎల్లప్పుడూ ప్రభువా, నీ చిత్తమేమిటి అని అడుగుదుము. కొందరు కొన్ని పెద్ద విషయములలోనే ప్రభుచే నడిపించబడుట కోరుదురు, కానీ చిన్న విషయములలో కోరరు. ఈ ప్రజలు బుద్ధి లేని కన్యకల వలె ఉన్నారు. వారు ప్రభువును ఆయన రెండవ రాకడలో సంతోషకరంగా ఆహ్వానించుటకు సిద్ధముగా ఉండలేరు. జయించు వారికి లభించు హృదయపూర్వక ఆహ్వానమును కూడా వారు స్వీకరించలేరు. ఒక దినమున నేను ఒక చిన్న మూతను స్నానపు గదిలో పోగొట్టుకుంటుని. అదొక చిన్న వస్తువే, కానీ అది నూనె ఒలికిపోకుండా ఉండుటకు అవసరమైంది. కాబట్టి నేనిట్లు ప్రార్థన చేస్తిని, ప్రభువా, ఈ మూతను ఎట్లు కనుగొనవలనో నాకు తెలియదు. నేను అన్ని వైపులా చూసి తిని. అదంత విలువైనది కాకపోవచ్చు, కానీ అది నాకు ఉపయోగకరమైంది. దయచేసి దానిని నన్ను కనుగొననిమ్ము. 3 దినముల తర్వాత దానిని నేను కనుగొంటిని. ఈ అనుభవము నాకు చాలా ప్రశస్తమైనది. మరలా నేను మనకు అవసరమైన చిన్న విషయముల ఎడల కూడా ప్రభువు ఎంత ఆసక్తి కలిగి ఉండునో అని తెలుసుకొంటిని. కాబట్టి మనం తరచుగా ఆయన దగ్గరకు వెళ్ళుటకు, ఆయనకు చాలా సమీపముగా నడుచుటకు నేర్చుకొనవలెను. అప్పుడు మన జీవితంలో మనం నిజంగా మనతో నూనెను తీసుకొని పోచున్నామన్న విషయమును రుజువు చేయును. ఆయన రాకడకు సిద్ధపడుటకు అదొక్కటే మార్గము. Praise the Lord.